లావణ్య అనే చిన్న పాప ఉదయం వెలుగులో తల్లి వెంట తోటకు వచ్చింది. ఆమె చక్కటి గులాబీ రంగు డ్రెస్లో రెండు జడలతో ఎంతో ముద్దుగా కనిపించేది. పూలలో తిరుగుతూ, ఆకుల మధ్య గెంతుతూ ఆనందంగా ఆడుకుంటూ పోయింది. ఆమె అడవి పక్కన ఉన్న చిన్న వంక దగ్గరికి చేరింది. అక్కడ వంక నీళ్ల మధ్య ఓ ముద్దుగా ఉండే మేక పిల్ల కనిపించింది. ఆ మేక తెల్లగా బంగారు గంట తల దిండిపై మెరిసేలా ఉండేది. లావణ్య ఆశ్చర్యంతో అంది, అరే, నువ్వెంత చిట్టిగానూ అందంగానూ ఉన్నావు. నీకు పేరు ఏమిటి? మేక చిన్నగా మేకోశం చేస్తూ మెరిసిపోయింది. మే మే. ఆ ఇద్దరి మధ్య ఓ మధురమైన స్నేహం పుట్టింది. వారు రోజూ కలిసి ఆడేవారు. పూలలో గెంతటం, నీటిలో చిలికించటం, ఒకరినొకరు పలకరించటం. ఒక్కరోజు లావణ్య వంక వద్ద ఆడుతూ జారి నీళ్ళలో పడిపోయింది. ఆమె బెదిరిపోయింది, అరుస్తోంది. కానీ ఆ సమయంలో ఆ మేక చిన్నగా పరిగెత్తి తన చిన్న కాళ్ళతో లావణ్యను.